లాయల్గా ఉంటే చాలు జగన్మోహన్ రెడ్డి ఎంత తప్పు చేసినా, ఇంకా చెప్పాలంటే ఎంత నేరం చేసినా కూడా క్షమిస్తారు అని చెప్పి చాలామంది అంటూ ఉంటారు. ఇది ప్లస్ మాత్రమే కాదు, ఆయనకి మైనస్ అని చెప్పి నేను అంటూ ఉంటాను. You are the one of the intellectual కదా సతీష్ గారు, అదే నమ్మకంతో అడుగుతున్నాను.
ఉంటాయి.
ఇది కాస్త కరెక్ట్ చేసుకోమని చెప్పి చెప్పారా, చెప్తారా?
ఆయనకు చెప్పేటువంటి కథ కాదు, కానీ మీరు చెప్పిన దాంట్లో చాలా మటుకు వాస్తవం ఉంది. ఒక మనిషిని నమ్మిన తర్వాత ఆ మనిషి తప్పు చేసినా కూడా మనవాడే కదా. ఇప్పుడు ఒక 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 తండ్రికి పిల్లోళ్ళు ఉంటారు. ఆ పిల్లోడు మంచి చేయకున్నా కూడా కొడుకుని కాదని మనం అనుకుంటే తండ్రికి అనుకుంటాడా? ఆ రెస్పాన్సిబిలిటీ జగన్మోహన్ రెడ్డి గారికి అతను నమ్మినటువంటి క్యాడర్ల పైన ఉంది. ఒక తండ్రి ఒక పిల్లోడు తప్పు చేసినా కూడా ఎట్లా క్షమించి ఓన్ చేసుకుంటాడో ఆ గుణం ఉంది, ఆ ఓర్పు ఉంది. సో దాంట్లో చిన్న చిన్న మార్పులు కూడా చేసుకోవాలి. ఏమన్నా తప్పు చేసినా
I don't want to take the names ఇప్పుడు అప్రస్తుతం. కానీ సతీష్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు చూపించిన అతి ప్రేమని క్యాష్ చేసుకొని వైసీపీకి చాలా చెడ్డ పేరు తీసుకొచ్చినటువంటి వాళ్ళు మీకు తెలుసు, నాకు తెలుసు.
అదే కదా ఈరోజు
And by the same way అధికారం కోల్పోవటంలో వాళ్ళు చాలా కీలక పాత్ర పోషించారు. ఇంకనూ మార్చుకోకపోతే ఇంకేముంటుంది?
అది వీక్నెస్ అనాలో గొప్పతనం అనాలో నాకు అర్థం కావట్లేదు విజయ్ గారు. ఇప్పుడు ఒకటి, ఎలక్షన్స్ కంటే ముందు, నేను ఎలక్షన్స్ కంటే ముందే పార్టీలో చేరా, ఒక 3-4 మంత్స్ ముందు చేరా.
ముందే వచ్చారు. అవును.
ఆ ఎలక్షన్స్ టికెట్ అనౌన్స్ చేసేటప్పుడు one of the regional coordinators ఒక 4 ప్రముఖమైనటువంటి పేర్లు చెప్పి, ఈ 4 పేర్లు మేము ఆయనకు స్పష్టంగా చెప్పినాము, సర్వేస్లో చాలా నెగిటివ్గా ఉంది, వీళ్ళని మారిస్తే బెటరు, వీళ్ళు లేకుండా 4 సీట్లు పోతాయని చెప్పినాము. మన వాళ్ళే కదా, 175కు 175 గెలుస్తాము, పోయినా కూడా మన వాళ్ళని పోగొట్టుకోలేం కదా అని చెప్పేసి వాళ్ళకి టికెట్లు ఇచ్చారు. దాన్ని బట్టి ఆయన వ్యక్తిత్వం అర్థమవుతుంది. పోయినా కూడా పర్వాలేదు, వాళ్ళు మన వాళ్ళు కదా అంటే జగన్మోహన్ రెడ్డి యొక్క ఉన్నతమైనటువంటి మనసు, తన వాళ్ళని ఎప్పుడే కానీ ఆయన నమ్మిన వాళ్ళని కానీ కరెక్ట్గా ఉండే వాళ్ళని కానీ ఎప్పుడు కూడా పోగొట్టుకోడు ఆయన.
గాయపడి రాటు తేలి ఎన్నో అవమానాలు ఎదుర్కొని ఎన్నో వ్యూహాల్లో తలమునకలైన వ్యక్తులుగా మీరు చెప్పండి, ఇంత నిజాయితీయో విశ్వసనీయతో లేకపోతే అతి మంచితనమో అతి ప్రేమో మంచి చేస్తుందా రాజకీయాల్లో?
చేయదు. దానివల్లనే కదా మనం పోయింది. ఈరోజు మీరు చెప్తారు, ఈ రాష్ట్రంలో గడిచిన 75 సంవత్సరాల స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎవరూ చేయనంత మేలు జగన్మోహన్ రెడ్డి గారు చేశారనేటువంటి వాస్తవమా? ప్రతి ఒక్క గ్రామంలో సచివాలయాలు పెట్టాడా? ప్రతి ఒక్క గ్రామంలో వాడి సమస్య ఏదైనా ఉంటే వాడు బయటికి పోకుండా వాడి ఇంటికి వచ్చి వాడి సమస్యలు తీసుకొని ప్రతి పేద ప్రజలు కూడా ఒక వాలంటీర్ని పెట్టేసి వాని ద్వారా ఏది కావాలో ఆ పనులన్నీ చేయించుకోగలిగినారా? ఆ గ్రామంలోనే ఆర్బీకే సెంటర్ అని పెట్టి ఎరువులుగా దగ్గర నుంచి వాళ్ళకు కావాల్సినటువంటి వ్యవసాయానికి కావాల్సినటువంటి సహాయం అంతా పొందేటువంటి పరిస్థితులు పెట్టాడా? ప్రతి డిపార్ట్మెంటు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించి 7-8 మంది సెక్రటరీలు ప్రతి ఒక్క గ్రామానికి ఇచ్చాడా? ప్రతి గ్రామంలో ఉన్నటువంటి స్కూళ్ళను కూడా కార్పొరేట్ స్కూల్స్తో సమానంగా తీసుకొని వచ్చి ఆ స్కూల్లో సమూలమైనటువంటి మార్కులు తీసుకొని వచ్చి మంచి క్వాలిటీ అయిన ఫుడ్ పెట్టి బట్టలు ఇచ్చి మంచి ఇంగ్లీష్ మాధ్యమాన్ని ఇచ్చేటువంటి సిస్టమ్ తీసుకొని వచ్చినాడా? ప్రతి స్కూల్ గోయింగ్ చిల్డ్రన్కు ఇన్సెంటివ్ ఇవ్వాలా, ఆ యొక్క ప్రోత్సాహం ఇవ్వాలని చెప్పి అమ్మఒడి అని చెప్పి స్కీమ్స్ తీసుకొని వచ్చాడా? ప్రతి ఒక్క పేద ప్రజలు కూడా ఆనందం ఉండాలని చెప్పి పెన్షన్ పెంచేటట్టు కానీ సంక్షేమ పథకాలు కానీ ఇవన్నీ తీసుకొని పోయి ఇచ్చినాడా? ఇన్ని ఇచ్చినా ఓడిపోవడానికి కారణం ఏంటంటారు?
మీరైతే ఇండైరెక్ట్గా ఈవీఎంస్ అంటారు.
ఈవీఎంస్ అనేది ఒకటైతే, తెలుగుదేశం పార్టీ ఒక పద్ధతి ప్రకారం వీళ్ళని కూర్చొని వీళ్ళ మీద అప్రతిష్ట తెచ్చే రకంగా చేసేటువంటి ప్రచారాలు ఒకటైతే, వీళ్ళకంటే అదనంగా మేము ఇస్తామని చెప్పేటువంటి వీళ్ళు ఇచ్చేదానికంటే స్కీమ్స్ కంటే ఇంకా ఎక్కువ ఇస్తాము, మాకు ఇంకా ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉందని చెప్పి నమ్మించేటువంటి కార్యక్రమాలు.